హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ మా అమ్మ బెల్లం గవ్వలు చేసేస్తుందండి. చాలా టేస్టీగా, క్రంచీగా, ఒకదానికొకటి అంటుకుపోకుండా ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ గవ్వలు చేసుకోవడానికి ఒక చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్క లేకపోయినా కూడా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. మరి మేము ఎలా చేస్తామో ఒకసారి చూసేసేయండి, వీడియోని స్కిప్ చేయకుండా. మరి పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి, snacks బాక్సుల్లో కూడా ఇవి చాలా బాగుంటాయి. మరి ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాము, ఒక పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాము. ఇంకా ఈ బొంబాయి రవ్వని మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్గా తీసుకోవాలి. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు ఏలకులు కూడా వేసుకొని ఇట్లా ఫైన్ పౌడర్గా తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల గోధుమ పిండి, ఇంకా మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ కూడా వేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల నెయ్యి అయితే నేను దీంట్లో మిక్స్ చేస్తున్నాను. నెయ్యి కనుక లేకపోతే మనం నూనె కానీ వెన్న కానీ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవడం వల్ల మనకి క్రంచీగా క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ గవ్వలు. మనం ఇలా యాడ్ చేసుకోకపోతే మాత్రం గట్టిగా వస్తాయి, నమలడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఏదో ఒకటి ఇట్లా యాడ్ చేసుకొని నేనైతే ముందుగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ పిండిలోకి మొత్తాన్ని మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ వేసి కలుపుకుందాము. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, లేదంటే జారైపోతుంది. మనం పిండి ముద్దలాగా అంటే చపాతీ ముద్దలాగా ఇట్లా కలుపుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. దీన్ని ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి గవ్వలు బాగా వస్తాయి. టైం లేదనుకున్న వాళ్ళు ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన ఉంచుకోండి. నేనైతే మూత పెట్టేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ పిండిని మనం చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. మనకి గవ్వలు కావాల్సిన సైజ్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మేము అన్ని చిన్న చిన్న ఉండలుగా ఇట్లా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. కొంచెం పెద్ద సైజు గవ్వలు కావాలి అనుకున్నట్లయితే కొంచెం పెద్ద రౌండ్స్ చేసుకోవడమే, అంతేనండి, అంతకుమించి ఇంకేం లేదు. ఇలా ముందుగానే అన్ని రౌండ్స్ని ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇది చూడండి చెక్క అనమాట. దీంతోనే మనం గవ్వలు ప్రిపేర్ చేసుకుంటాం. ఇది మనకి బయట దొరుకుతుంది, లేదు చెక్క పని చేసే వాళ్ళ దగ్గర మనం ఇలా చేపించుకోవచ్చు. ఇలా ఘాట్లు పెట్టేసి ఒక చెక్క మీద చేసి ఇస్తారనమాట. దానికి ఆయిల్ పూసామంటే జస్ట్ అట్లా వేలుతో ఇట్లా అన్నామంటే మనకి అన్నీ వచ్చేస్తాయి. చెక్క లేదు మరి ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ గెరిటె అందరి దగ్గర ఉంటుంది కదండి, దాని మీద ఇట్లా రబ్ చేస్తే మనకి ఇట్లా గవ్వల్లాగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఈజీగానే అయిపోతాయి. ఇవి పల్చగా ఉంటాయి కాబట్టి మనకి ఆయిల్లో కూడా త్వరగానే వేగిపోతాయి. ఇవన్నిటిని ముందుగా మనం అన్నీ ప్రిపేర్ చేసి ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్లో వేసుకుంటాము వీటిని. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని మనం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కోసం అయితే ఇట్లా ఆయిల్ పెట్టేసుకొని మనం ఈ gavvalu కొద్ది కొద్దిగా వేసేసి అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటూ ఈ gavvalu అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా gavvalu ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం గవ్వలు వద్దు మేము తినము అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఈ gavvalu ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, దీని మీద కొద్దిగా సాల్ట్ ఇంకా కారం వేసేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా టీ టైమ్ snacks కి అయితే భలేగా ఉంటాయి. ఇప్పుడు అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనం బెల్లం కరిగించుకోవాలి కదా, దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఇట్లా బెల్లం అంతా వేసేసుకొని ఒక పావు గ్లాసు వాటర్ వేసుకోండి. మనం పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరగబెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఒక పొంగు వస్తే చాలన్నమాట. ఇది కరిగాక మనం కావాలనుకుంటే వడకట్టుకోవచ్చు, డస్ట్ ఏదైనా ఉంది అంటే. మంచి బెల్లం అయితే అవసరం లేదు. చూసారు కదా, ఇట్లా పొంగు వచ్చింది. ఇక మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి బెల్లం పూర్తిగా కరిగిపోతే చాలు, అంతే అన్నమాట. పాకం అయితే అవసరం లేదు. ఇలా మనకి బెల్లం అంతా కరిగిపోయిందండి. ఒకవేళ డస్ట్ ఏదైనా ఉంటే మీరు వడకట్టేసుకోండి, లేదంటే మనం ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రై చేసుకున్నవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ ఇందులో వేసేసుకొని ప్రతి గవ్వకి ఈ బెల్లం అంతా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకుంటే మాత్రమే గవ్వలంతా మనకి ఈ బెల్లం అనేది పీల్చుకొని మనకి టేస్ట్ ఈవెన్గా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి, వేడి మీదే వేసేసుకోండి. ఇలా కలుపుకుంటే ఇప్పుడైతే వాటరీగా అనిపిస్తుంది కదండి, చూసారా ఆరగానే ఎలా అయిపోయిందో. మనకి డ్రైగా బాగా ఇట్లా వచ్చేస్తాయి, చాలా క్రంచీగా చాలా బాగుంటాయి, ఒకదానికొకటి అంటుకోవండి. ఇక పిల్లలైతే మాత్రం ఎంతో ఇష్టంగా తింటారు బెల్లం గవ్వలు కదా, తీయ తీయగా నోటికి చాలా బాగుంటాయి. ఈ బెల్లం గవ్వలు మనకి పిల్లలకి snacks గా పెట్టడానికి కానీ, టీ టైం snacks గా కానీ, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి కానీ చాలా బాగుంటాయండి. క్రంచీగా చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. మరి చూశారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.